ఏకసంధాగ్రాహి. సుమారు 1200 సంవత్సరాల కిందట మలయాళ దేశంలో రామానుజం అనే తెలుకుల కుర్రవాడు ఒకడు ఉండేవాడు. అతడు బాల్యం నుంచి కుశాగ్ర బుద్ధి అని అనిపించుకున్నాడు. కుశాగ్ర బుద్ధి అంటే దర్భ కొసకు మళ్ళే వాడి అయిన బుద్ధి కలిగినవాడు అన్న మాట. కనుకనే అతనికి ఏ పనస అయినా శ్లోకమైనా ఒక్కసారి వింటే కంఠతహా వచ్చేసేది. ఒక్కసారి విని గ్రహించగలిగిన వాణ్ణి ఏకసంధాగ్రాహి అంటారు. మన రామానుజం ఏకసంధాగ్రాహి అనిపించుకున్నాడు. అతనికి మన దేశంలో ఉండే గొప్ప గ్రంథాలలోని విషయాలు అన్నీ తెలుసుకోవాలని కుతూహలం కలిగింది. మనకి 4 వేదాలు, 6 శాస్త్రాలు, 18 పురాణాలు ఉన్నాయి. వీటిలో ఉండే సంగతులు ఏవో తెలుసుకోవాలని అనిపించింది రామానుజానికి. కానీ రామానుజానికి ఎవరూ వేదాలు చెప్పారు కాదు. ఆ కాలంలో వేదాలు శాస్త్రాలు ఒక్క బ్రాహ్మణులే నేర్చుకునేవారు. తక్కిన వారికి అవేమిటో తెలుసుకుందామన్నా వీలు ఉండేది కాదు. రామానుజానికి తెలివి ఆసక్తి ఉండి కూడా వెళ్ళి ఏ బ్రాహ్మణుణ్ణి నాకు వేదాలు చెప్పండి అని ధైర్యం చేసి అడగలేకపోయేవాడు. ఎందుచేతనంటే అడిగి లాభం లేదని అతడికి తెలుసు. వీలు లేకపోయినప్పటికీ రామానుజానికి వేద శాస్త్రాలపైన ఆసక్తి ఏమాత్రమూ పోలేదు. బ్రాహ్మణ పండితులు ఒక ఆయన శిష్యులకు పనసలు చెబుతుంటే వెళ్ళి సమీపంలో ఉండి వినేవాడు. అతడు ఏకసంధాగ్రాహి గనుక ఒక్క మాట వింటే వచ్చేసేది. ఈ విధంగా రామానుజం తను కోరిన పాండిత్యాన్ని అవలీలగా సంపాదించాడు. రామానుజం వాళ్ళ గానుగలో నూనె ఆడి విక్రయించేవాడు. ఒకనాటి ఉదయం అతడు నువ్వు పప్పు కడిగి శుభ్రం చేయటానికని ఏటి దగ్గరకు పోతూ ఉంటే దారిలో బ్రాహ్మణ బాలుడు ఒకడు అరుగుపైన కూర్చుండి ఋగ్వేదంలో ఒక పనస చదువుతున్నాడు. ఆ చదవటంలో వాడు తప్పు చదివాడు. దారిని పోతూ ఉన్న రామానుజం ఉండబట్టలేక ఆ తప్పు దిద్దాడు. ఆ పిల్లవాని తండ్రి విని లోపల నుండి వచ్చి రామానుజాన్ని చూసి ఆశ్చర్యపోయి, అబ్బి, మా వాడి పనసలో తప్పు పట్టింది నువ్వేనా అన్నాడు. రామానుజం తన రహస్యం వెల్లడైనందుకు నాలుక ఖర్చుకొని అవును స్వామి అన్నాడు. వేదాలు నేర్చే అర్హత లేదే నీకు, ఎవరు చెప్పారు నీకు అని అడిగాడు బ్రాహ్మడు. నాకు ఎవరూ చెప్పలేదండి, విని నేర్చుకున్నాను అన్నాడు వాడు. బ్రాహ్మణుడు నమ్మలేకపోయాడు. ఏది నువ్వు నేర్చినదేదో చదువు అన్నాడు. స్వరం తప్పకుండా ఉచ్చారణ దోషం లేకుండా 4 వేదాలు ఆమూలాగ్రంగా ఒప్పజెప్పాడు రామానుజం. అగ్రహారంలోని నంబూద్రి బ్రాహ్మణులందరూ చుట్టూ చేరి విని నిర్ఘాంతపోయి శభాష్ అని వాడిని మెచ్చుకున్నారు. కానీ ఆ మెప్పు క్రమంగా అసూయగా మారింది. అసూయ చెడ్డది, ఎంతటి పాపానికైనా ఒడిగట్టిస్తుంది. ఆ గ్రామమందలి పండితులు అంతా చేరి కుర్రవాడిపైన కుట్ర చేశారు. బుద్ధిని మందగించే మందు ఒకటి తెచ్చి దాన్ని పాయసంలో కలిపి రామానుజానికి వారు ఇచ్చారు. ఈ భగవత్ ప్రసాదం శూద్రులకు ఇవ్వరాదు, కానీ నువ్వు పండితుడివన్న అభిమానం కొద్దీ నీకు మాత్రం మేము ఇస్తున్నాము, ఎవరితోనూ చెప్పక అన్నారు. రామానుజం తనకు ఆ అదృష్టం కలిగినందుకు పొంగిపోతూ ఆ పాయసాన్ని వెంటనే పుచ్చుకున్నాడు.
ఆ గ్రామంలోనే నారాయణ భట్టాద్రి అనే బ్రాహ్మణ విద్యార్థి ఉండేవాడు. అతనికి రామానుజం అంటే చాలా అభిమానము, గౌరవము. నారాయణుడు రామానుజంతో నేస్తం కలిపి తరచూ అతని గానుగ వద్దకు వెళ్ళేవాడు. ప్రసాదం అనుకుని విషం తిన్న రామానుజం వద్దకు నారాయణుడు మరునాటి ఉదయమే వెళ్ళి పలకరించాడు. ఎంత ప్రయత్నించినా రామానుజానికి నోట మాట రాలేదు. పైగా వెర్రి చూపులు చూడటం ప్రారంభించాడు. రామానుజానికి బ్రాహ్మణుల వల్ల ఏదో అపచారం జరిగిందని తెలిసి నారాయణుడు వెంటనే ఒక వైద్యుణ్ణి వెంటబెట్టుకు చక్కా వచ్చాడు. వైద్యుడు ఆ విషయానికి విరుగుడైన మందును వెన్నెలో కలిపి రామానుజం చేత తినిపించాడు. కట్టుబడిన నోరు, మందగించిన బుద్ధి క్రమంగా బాగుపడి కొంతకాలం అయ్యేసరికి పనసలు, శ్లోకాలు ఒక్కొక్కటే జ్ఞాపకానికి వచ్చాయి రామానుజానికి. ఇప్పుడు భట్టాద్రికి రామానుజానికి స్నేహం ఇంకా ఎక్కువైంది. నారాయణుడు కూడా పండితుడు, కవి. కానీ రామానుజం అంత గొప్ప మేధావంతుడు కాదు. అయితే రామానుజం సహాయం వల్ల అతడు ఎన్నో సందేహాలు నివృత్తి చేసుకుని తన పాండిత్యాన్ని వృద్ధి చేసుకున్నాడు. ఆ కాలంలో పండితులు గూఢంగా మాట్లాడేవారు. బాగా ఆలోచిస్తే గాని ఆ మాటకు అర్థమేమిటో బోధపడేది కాదు. ఒకనాడు నారాయణుడు రామానుజాన్ని, నీ గానుగలో తయారయ్యే నూనె శ్రేష్టమైనదేనా అని అడిగాడు. అప్పుడు రామానుజం నవ్వుతూ, నా వద్ద గల తైలం 10 పప్పుల సారం, అంతకన్నా శ్రేష్టమైన నూనె ఇంకెక్కడా నీకు లభించదు అన్నాడు. నారాయణునకు రామానుజుని భావమేమిటో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. తుదకాతడు తన ఇష్ట దైవమైన విష్ణుమూర్తిని తలుచుకొని నిద్రపోయాడు. అతనికి కలలో శ్రీ మహావిష్ణువు కనిపించగా అతడు భగవంతుణ్ణి, రామానుజం చెప్పిన ఆ 10 పప్పులు ఏమిటి దేవా అని అడిగాడు. అందుకు విష్ణువు, రామానుజుని వద్ద 4 వేదాలు, 6 శాస్త్రాలు ఉన్నాయి. ఇవే ఆ 10 పప్పులును. వీటి సారమైన జ్ఞానమే అతని వద్ద ప్రజలకు లభించగల నూనె. ఆ తైలాన్ని త్వరగా తయారు చేసి ప్రజలకు అందజేయమను అని చెప్పి అంతర్ధానమయ్యాడు. మెలకువ రావటంతోనే నారాయణుడు లేచి వెళ్ళి రామానుజాన్ని లేపి కలవచ్చిన సంగతి చెప్పాడు. రామానుజం పొంగిపోయి నారాయణుణ్ణి కౌగిలించుకొని, నీ మూలాన్న నా జన్మ తరించింది, భగవంతుని ఆజ్ఞానుసారం వేదశాస్త్ర సారాన్ని ప్రజలకు అందజేస్తాను అన్నాడు. వేదశాస్త్ర సారమంటే పురాణాలు అన్నమాట. ఆ పురాణాలను వేదవ్యాసుడనే మహర్షి సంస్కృతంలో వ్రాశాడు. కానీ అవి సంస్కృతం పండితులకే గాని జనసామాన్యానికి తెలియవు. అందుచేత రామానుజం భారత, భాగవత, రామాయణాలను అందరకు అర్థమయ్యేటట్లుగా మలయాళ భాషలో రచించాడు. ఈ రచన జరుగుతూ ఉండగా నారాయణ భట్టాద్రి మంచం పట్టాడు. రామానుజం అతడిని చూడటానికి వెళ్ళి, ఏమి వైద్యం చేయిస్తున్నావు అని అడిగాడు. అన్ని వైద్యాలు అయ్యాయి, దేనివల్ల గుణం కనబడలేదు అన్నాడు నారాయణ భట్టాద్రి. అట్లయితే చేపతో వైద్యాన్ని ప్రారంభించు అని చెప్పి చక్కాపోయాడు రామానుజం.
నారాయణునకు రామానుజుని మాట విన్నప్పుడు చాలా కోపం వచ్చింది. నన్ను చేపలు తినవలసిందని సలహా ఇస్తున్నాడే వీడు అనుకున్నాడు. ఆ కోపం మూలాన నారాయణ భట్టాద్రి చూడటానికి తరచూ వచ్చి వెడుతూ ఉన్న రామానుజంతో ఇదివరకు మళ్ళీ మనసిచ్చి మాట్లాడటం మానివేశాడు. రామానుజం ఇది గ్రహించి, తమ్ముడు, నేనేమైనా నీకు కష్టం కలిగించే మాట అన్నానా? దాచక చెప్పు అని బ్రతిమాలాడాడు. నారాయణుడు ఉండబట్టలేక చేప వైద్యం మాట చెప్పాడు. రామానుజం కడుపు చెక్కలయ్యేటట్లు నవ్వి, తమ్ముడు, ఇదా నీ కోపకారణం? చేపతో వైద్యం ప్రారంభించు అంటే చేపలను తినమని కాదు, మనుష్యులు చేసే వైద్యాలేవి నీ రోగాన్ని కుదర్చలేకపోయాయని గ్రహించినప్పుడు ఇంకా నీకు తగిన వైద్యం దేవుణ్ణి ప్రార్థించటమే అని తోచింది నాకు. భగవంతుడు ఎత్తిన 10 అవతారాలలో మొదటిదైన మత్స్యావతారంతో ప్రారంభించుమని, 10 అవతారాలను స్తోత్రం చేయమని సలహా ఇచ్చాను, అంతే అన్నాడు. నారాయణుడు తన అజ్ఞానానికి సిగ్గుపడి నాడే రామానుజుని సలహా ప్రకారం దశావతార స్తోత్రాన్ని సంస్కృత శ్లోకాలుగా రచించటం ప్రారంభించాడు. అదే నేటికి మలయాళ దేశంలో నారాయణీయం అనే పేరుతో పఠించబడుతున్నది. రామానుజులు మలయాళంలో రచించిన పురాణ గ్రంథాలు శాశ్వతంగా నిలిచిపోయినాయి. ఇప్పటికీ ఆ దేశంలో చాలామంది పిల్లలు అక్షరాభ్యాసం నాడు రామానుజం పుట్టిన గ్రామం నుంచి ఇసుక పట్టుకుపోయి దాని మీద ఓనమాలు రాయిస్తారట. 3 సలహాలు. కాశీరాజ్యంలో ఒక బీద విద్యార్థి ఉండేవాడు. అతని పేరు ప్రసన్నచంద్రుడు. అతను విద్య అధ్యయనం ముగించి కాశీనగరంలో ఏదైనా ఉద్యోగాన్ని సంపాదించుకుందామని తన గ్రామం నుంచి కాలినడకన బయలుదేరాడు. అతని పెత్తండ్రి అయిన సోమచంద్రుడు కూడా ఒకప్పుడు చదువు పూర్తి కాగానే కాశీనగరానికి వెళ్ళి శాస్త్ర పరీక్షలలో ఉత్తీర్ణుడై ధర్మాధికారిగా ఉద్యోగాన్ని సంపాదించి కొద్ది కాలం క్రితమే చనిపోయాడు. తాను కూడా కాశీకి వెళ్ళి విద్వత్ పరీక్షలలోనో శాస్త్ర పరీక్షలలోనో నెగ్గి ఏదైనా ఉద్యోగాన్ని సంపాదించుకుందామని ప్రసన్నచంద్రుడు నిశ్చయించుకున్నాడు. అతను కాలినడకన ప్రయాణిస్తూ ఒకరోజు సాయంకాలం ఒక గ్రామానికి చేరుకొని అక్కడి సత్రంలో బస చేశాడు. ఆగకుండా వర్షం పడుతున్నది. చలి చాలా ఎక్కువగా ఉన్నది. ప్రసన్నచంద్రుడు సత్రం యజమానికి డబ్బిచ్చి ఒక బొగ్గుల కుంపటి తెప్పించుకొని చలి కాచుకుంటూ ఉండగా బయటి నుండి ఒక బికారివాడు వచ్చి గడపలో నిలబడి వనకసాగాడు. ప్రసన్నచంద్రుడు ఆ దౌర్భాగ్యుడి స్థితిని చూసి జాలిపడి, నువ్వు కూడా వచ్చి చలి కాచుకో అన్నాడు. బికారి అలాగే చేశాడు. ఇంతలోనే సత్రం యజమాని ఒక పల్లెంలో ప్రసన్నచంద్రుడికి భోజనం పంపాడు. బికారివాడి కళ్ళు పళ్ళెం మీదనే ఉండటాన్ని చూసి ప్రసన్నచంద్రుడు ఆ పళ్ళాన్ని వాడికి ఇచ్చేసి భోజనం తెచ్చిన మనిషితో మరొక పళ్ళెంలో కూడా భోజనం తీసుకురమ్మని చెప్పాడు.
బికారీవాడు తృప్తిగా భోజనం చేసి ఆ రాత్రి ప్రసన్నచంద్రుని గదిలోనే పడుకున్నాడు. మరునాడు ఉదయం వాడు వెళ్ళిపోతూ, అయ్యా, మీరు చూపిన దయకు ఎంతో కృతజ్ఞుణ్ణి. మీ రుణం తీర్చుకోవటానికి నా దగ్గర డబ్బు లేదు. మీకు 3 చిన్న పొట్లాలు ఇస్తాను. వాటి మీద 1, 2, 3 అని అంకెలు వేసి ఉన్నాయి. ఏ సమయాన్నైనా మీకు నిజంగా తీవ్రమైన సమస్య ఏర్పడి అది పరిష్కారం అయ్యే దారి కనిపించనప్పుడు మీరు ఆ పొట్లాలలో ఒకటి విప్పి చూసుకోండి. అందులో ఉన్న సలహా ప్రకారం చేసినట్టయితే మీకు లాభించవచ్చు. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, నిజమైన క్లిష్ట పరిస్థితి ఏర్పడితేనే గాని పొట్లాలను విప్పి చూడవద్దు. మరొకటి ఏమిటంటే వాటిని 1, 2, 3 వరుసలోనే విప్పాలి అని ప్రసన్నచంద్రునికి 3 కాగితం మడతలు పొట్లాల్లాగా మడిచినవి ఇచ్చి సెలవు పుచ్చుకున్నాడు ఆ బికారి. ఆ బికారి మాటలను ప్రసన్నచంద్రుడు లక్ష్య పెట్టలేదు. యాచకులకు కోటి విద్యలు. అయినా మర్యాదకు అతను ఆ పొట్లాలు తీసుకొని తన సంచిలో పుస్తకాల మధ్య పెట్టుకున్నాడు. బికారి వెళ్ళిపోయిన కొద్దిసేపటికి అతను కూడా సత్రం యజమానికి ఇవ్వవలసిన డబ్బును ఇచ్చి ప్రయాణాన్ని సాగించాడు. ప్రసన్నచంద్రుడు కాశీకి చేరుకొని ఒక బస అద్దెకు తీసుకున్నాడు. అతను విద్వత్ పరీక్షకు కూర్చున్నాడు. కానీ నెగ్గలేకపోయాడు. అతను వెంట తెచ్చుకున్న కొద్ది డబ్బు అయిపోయింది. తిరిగి 2 ఏళ్ల దాకా పరీక్షలు జరగవు. అంతదాకా ఎలా జరిగేటట్టు? ప్రసన్నచంద్రునికి ఏమీ పాలుపోలేదు. ఆ సమయంలో అతనికి బికారి వాడిచ్చిన కాగితాల మడతలు జ్ఞాపకం వచ్చాయి. తనది నిజంగా క్లిష్ట పరిస్థితే, దానికి పరిష్కారం లేదు కూడా. అందుచేత అతను ఒకటి గుర్తుగల మడతను విప్పి చూశాడు. అందులో సారనాథ ఆరామ ద్వారం వద్దకు వెళ్ళి కూర్చో అని రాసి ఉన్నది. ఈ సలహాను చూసి ప్రసన్నచంద్రుడు మొదట హతాశుడయ్యాడు. కానీ కొంచెం ఆలోచించిన మీదట ఆ సలహా ప్రకారం చేస్తే తనకు వచ్చే నష్టం ఏమీ లేదనిపించింది. అతని బసకు సారనాథ ఆరామం 3 కోసులు ఉన్నది. ప్రసన్నచంద్రుడు అపరాహ్నం వేళ బయలుదేరి సాయంకాలానికి ఆరామం చేరుకొని దాని ద్వారం వద్ద మెట్ల మీద కూర్చున్నాడు. చీకటి పడే వేళకు ఆరామ పాలకుడు అటుగా వచ్చి, నాయనా, ఇక్కడ కూర్చున్నావేమిటి? చీకటి పడిపోతున్నది, చలి ఎక్కువగా ఉన్నది, మీది ఏ గ్రామమో అక్కడికి వెళ్ళిపో అన్నాడు. లేదు బాబుగారు, ఈ రాత్రికి నన్ని మెట్ల మీదనే పడుకోనివ్వండి అన్నాడు ప్రసన్నచంద్రుడు. తెల్లవార్లు ఇక్కడే పడుకుంటే తెల్లవారి మరి లేవవు. నీకు ఎక్కడికి వెళ్ళే చోటు లేకపోతే ఆరామంలోకి వచ్చేయి. నీ భోజనానికి పడకకు ఏర్పాట్లు చూస్తాను అని ఆరామ పాలకుడు ప్రసన్నచంద్రుణ్ణి లోపలికి తీసుకుపోయాడు. ఇద్దరూ కూర్చుని కబుర్లు చెప్పుకోవటంలో కాశీనగరంలో ధర్మాధికారిగా పనిచేసిన సోమచంద్రుడు ప్రసన్నచంద్రుడి పెత్తండ్రేనన్న విషయం బయటపడింది. నాయన, ఇవాళ మనం కలుసుకోవటం చాలా మంచిదైంది. మీ పెత్తండ్రి గారు మా ఆరామానికి ఎంతో విరాళం ఇచ్చారు. దాని మాట అలా ఉంచి ఆయన కొద్ది రోజులకు చనిపోతారు అనగా గయాక్షేత్రానికి బయలుదేరి వెళ్తూ నా వద్ద తన సొంత డబ్బు 2000 మొహర్లు దాచిపెట్టి తిరిగి వచ్చేటప్పుడు తీసుకుంటా అన్నారు. వారు తిరిగి వచ్చేలోపునే కాలధర్మం చెందారు. ఆ డబ్బు నా వద్దనే ఉండిపోయింది. కాశీలో ఎంత విచారించినా వారి వారసుల జాడ తెలియనే రాలేదు అని చెప్పి ఆరామ పాలకుడు ప్రసన్న చంద్రునికి 2000 మొహర్లు తెచ్చి ఇచ్చాడు.
ఆ డబ్బుతో ప్రసన్నచంద్రుని దారిద్ర్యం తీరిపోయింది. అతను నగరంలో ఒక ఇల్లు కొనుక్కొని సుఖంగా జీవించసాగాడు. కానీ పదవి సంపాదించాలన్న అతడి కోరిక నెరవేరే మార్గం కనిపించనే లేదు. 2 ఏళ్ల అనంతరం తిరిగి పరీక్షలు జరిగినప్పుడు అతను మళ్ళీ నెగ్గలేకపోయాడు. రెండుసార్లు నెగ్గలేకపోయాక ఇంకా నెగ్గలేనన్న అనుమానం అతన్ని పట్టుకున్నది. మూడోసారి పరీక్షలకు అతను పుస్తకాలు చదువుదామని వాటిని పైకి తీస్తూ ఉండగా బికారి వాడిచ్చిన కాగితం మడతలు రెండు కనిపించాయి. తనకు ఏర్పడినది పరిష్కారం లేని సమస్య గనక ప్రసన్నచంద్రుడు రెండు గుర్తుగల చీటీ తీసి చూశాడు. అందులో ఉత్తర ద్వారం వద్ద ఉన్న నందకిషోరుడి మిఠాయి అంగడికి వెళ్ళు అని ఉన్నది. ప్రసన్నచంద్రుడు ఆ మిఠాయి అంగడికి వెళ్ళి రొట్టెలు, మిఠాయి, పాలు కావాలని నందకిషోరుణ్ణి అడిగి లోపలికి వెళ్ళి కూర్చున్నాడు. లోపల ఇద్దరు పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. వారి సంభాషణను బట్టి వారు పరీక్షకులని ప్రసన్నచంద్రుడికి తెలిసింది. అతడు వారి సంభాషణ ఆలకించాడు. వారిద్దరూ రాబోయే పరీక్షలలో ఏమేమి ప్రశ్నలు అడగబోతున్నది ఒకరికి ఒకరు చెప్పుకుంటున్నారు. నీ ప్రశ్నలలో ఒక్కదానికి కూడా నాకు సమాధానం తెలియదని చెప్పవచ్చు అన్నాడు ఒక పరీక్షకుడు. మనమే ఇప్పుడు పరీక్షలకు కూర్చుంటే నెగ్గలేం అన్నాడు రెండోవాడు. వాళ్ళు పలహారాన్ని ముగించి వెళ్ళిపోయాక ప్రసన్నచంద్రుడు వాళ్ళు అడగబోయే ప్రశ్నలన్నీ జ్ఞాపకం ఉంచుకొని రాసుకున్నాడు. ఈసారి పరీక్షలో అతను ఉన్నత శ్రేణిలో నెగ్గాడు. అతనికి న్యాయాధికారి పదవి వచ్చింది. అతను పెళ్లి చేసుకొని పిల్లల్ని కని సుఖంగా జీవించసాగాడు. అధికారిగా కూడా అతను జనరంజకుడు అయ్యాడు. అతని న్యాయ నిర్ణయాలను రాజ్యసభలో కూడా మెచ్చుకునేవారు. ఎటువంటి సమస్య లేకుండా ప్రసన్నచంద్రుడు చాలా కాలం జీవించి చివరకు జబ్బు పడ్డాడు. వ్యాధి చికిత్సలకు లొంగకపోగా తీవ్రం కాసాగింది. వైద్యులు ఏమీ చేయలేకపోయారు. ఇంతకాలానికి తిరిగి ప్రసన్నచంద్రునికి విషమ సమస్య ఏర్పడింది. ఎక్కడో పడి ఉన్న మూడవ కాగితం మడత వెతికించి అది విప్పి చూసుకుంటే అందులో మరణశాసనం తయారు చేసుకో అని ఉన్నది. ప్రసన్నచంద్రుడు ఇదే తన ఆఖరు సమస్య అని గ్రహించి తన ఆస్తి ఎవరెవరికి చెందాలో సూచిస్తూ మరణశాసనం తయారు చేసి అందరికీ అప్పగింతలు చెప్పి నిశ్చింతగా దేహం చాలించాడు. మదిరావతి కథ. పూర్వం ఉజ్జయిని నగరంలో యశస్కరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన కుమారుడు శశిభూషణుడు అనేవాడు చాలా అందగాడు, మంచివాడు కూడా. అతడికి గురువు దగ్గర విద్య అభ్యసిస్తుండగా విజయసేనుడు అనే క్షత్రియ బాలుడితో స్నేహమైంది. ఒకనాడు విజయసేనుడి వెంట అతని చెల్లెలు మదిరావతి అనే పిల్ల గురువుగారి ఇంటికి వచ్చింది. మదిరావతి కూడా అసాధారణ సౌందర్యవతి. ఆమెను చూసినది మొదలు శశిభూషణుడికి ఆమె మీద అంతులేని ప్రేమ కలిగింది. మదిరావతి ఇంటికి వెళ్ళి తన తల్లితో శశిభూషణుడి గురించి చాలా గొప్పగా చెప్పింది. శశిభూషణుణ్ణి ఒకసారి పిలుచుకురమ్మని తల్లి విజయసేనుడితో అన్నది.
మరునాడు విజయసేనుడు తన స్నేహితుడైన శశిభూషణుణ్ణి వెంటబెట్టుకుని వెళ్ళాడు. విజయసేనుడు తండ్రితో ఏదో మాట్లాడుతూ ఉండగా దాత్రేయి అనే అమ్మాయి, మదిరావతి స్నేహితురాలు, ఒంటరిగా ఉన్న శశిభూషణుడి వద్దకు వచ్చి అతనికి మాలతీ పుష్పాల దండను ఇచ్చి, దీనిని నా సఖి మదిరావతి ఎవరికీ తెలియకుండా నీకోసం అల్లింది, తీసుకో అన్నది. నీ సఖికి కావలిస్తే నా ప్రాణాలైనా ఇస్తానని చెప్పు అన్నాడు శశిభూషణుడు. అది మొదలు శశిభూషణుడు మదిరావతి తరచూ మాట్లాడుకుంటూ ఉండేవారు. నానాటికి వారి ప్రేమ పెరగసాగింది. ఇంతలో ఒకనాడు ఒక క్షత్రియ కుమారుడు వచ్చి మదిరావతిని తనకిచ్చి వివాహం చేయవలసిందని ఆమె తండ్రిని కోరాడు. తన కుమార్తె మరొకరిని ప్రేమిస్తున్నదని తెలియక తండ్రి అంగీకరించాడు. లగ్నం కూడా నిశ్చయమైపోయింది. మదిరావతి వివాహం నిశ్చయమైన క్షణం నుంచి శశిభూషణుడికి మనోవ్యాధి పట్టుకున్నది. కనీసం ఒక్కసారి మదిరావతిని కళ్ళారా చూసి తన మనోవేదనకు కొంత ఉపశాంతి చేసుకుందామన్నా వీలుపడింది కాదు. పెళ్లి రోజు వచ్చింది. మదిరావతికి తలంటి పెళ్లి కూతుర్ని చేశారు. త్వరలోనే మంగళవాద్యాలతో సహా పెళ్లి కొడుకు వచ్చాడు. ఏ విధంగానైనా మదిరావతి పెళ్లి తప్పిపోతుందేమోనన్న ఆశ అంతవరకు శశిభూషణుడి మనసులో ఉంటూ వచ్చింది. అది కాస్త ఇప్పుడు అడుగంటింది. శశిభూషణుడు ఈ బాధ భరించే కన్నా ఆత్మహత్య చేసుకోవటం నయమనుకున్నాడు. పెళ్లిపీటల మీద కూర్చునే ముందు మదిరావతి తోడు పెళ్లి కూతుళ్లతో సహా ఊరి వెలుపల ఉన్న అమ్మవారి గుడికి వచ్చి అక్కడ ఉండే కామదేవుడికి పూజ చేస్తుంది. ఆ గుడికి సమీపంగా దారిలో ఒక మర్రి చెట్టు ఉన్నది. ఆ చెట్టు కొమ్మకు ఉరివేసుకున్నట్టయితే మదిరావతి కనీసం తన శవాన్నైనా చూడగలుగుతుందనే ఉద్దేశంతో శశిభూషణుడు అక్కడికి బయలుదేరాడు. ఈ లోపల మదిరావతి స్నేహితురాలు దాత్రేయి ఆ ఉదయమే శంఖహ్రదమనే కోనేటికి స్నానం చేయబోయింది. ఆ కోనేటి ఒడ్డున ఆమె పూలు కోస్తూ ఉండగా ఆమెకు సోమదత్తుడనే బ్రాహ్మణ యువకుడు ఒకడు కనిపించాడు. ఆ బ్రాహ్మణ యువకుడు పూలు కోస్తున్న తన వంక కన్నార్పకుండా చూస్తూ ఉండటం గమనించి దాత్రేయి సిగ్గుపడింది. ఈ సమయంలో దూరాన కలకలం వినబడింది. గొలుసులు తెంచుకున్న మదపుటేనుగు ఒకటి వారున్న వైపే వాయువేగంతో వస్తున్నది. ఏం చేయాలా అని దాత్రేయి ఆలోచించే లోపుగా పరదేశి అయిన ఆ సోమదత్తుడు ఆమెను తన చేతులతో ఎత్తుకొని పారిపోయి దూరాన గుమిగూడి ఉన్న జనం దగ్గర ఆమెను చేర్చాడు. అంత ధైర్య సాహసాలతో తనను కాపాడిన ఆ యువకుడి పూర్వోత్తరాలు దాత్రేయి తెలుసుకునే లోపునే ఆ మదపుటేనుగు జనం మీదికి వచ్చింది. ఎక్కడి వారక్కడ చెల్లా చెదురుగా పారిపోయినారు. సోమదత్తుడు కూడా పారిపోయినాడు. అతను దాత్రేయిని కలుసుకొని ఆమె సమాచారం తెలుసుకుందామని తిరిగి అక్కడికి వచ్చేసరికి దాత్రేయి కనపడలేదు. తన ప్రియసఖి మదిరావతి లగ్న ముహూర్తం దగ్గర పడటం మూలాన ఆమె సోమదత్తుని విషయం విచారించే అవకాశం లేకపోయింది.
తాను రక్షించిన పిల్ల ఎవరో, ఆమె పేరేమిటో సోమదత్తుడికి తెలియదు. ఆమె కనబడిన దాకా విశ్రమించరాదని అతను నిశ్చయించుకుని బయలుదేరి చాలా దూరం నడిచాడు. అతను ఆ విధంగా నడుస్తూ అమ్మవారి ఆలయ ప్రాంతానికి వచ్చేసరికి దాని పక్క మర్రి చెట్టు నుండి వేలాడుతూ ఒక యువకుడి శరీరం సోమదత్తుడి కంటపడింది. సోమదత్తుడు వెంటనే దగ్గరికి వెళ్ళి ఆ శరీరాన్ని కిందికి దించి చూశాడు. ఉరివేసుకున్న శశిభూషణుడు స్పృహ తప్పి ఉన్నాడు గాని చావలేదు. సోమదత్తుడు అతనికి ఉపచారాలు చేయసాగాడు. కొద్దిసేపట్లో శశిభూషణుడికి స్పృహ కలిగింది. అతను లేచి కూర్చొని సోమదత్తుణ్ణి చూసి, నా ప్రాణం కాపాడిన దయామయుడివి ఎవరు నాయనా నీవు? నన్నెందుకు బ్రతికించావు? నా జీవితం నిరర్ధకమైనది అంటూ తన కథను చెప్పాడు. అంతా విని సోమదత్తుడు, వెర్రివాడా, ఇదే నా పురుషకారం. నేను నీలాగే ఒక కన్యను ప్రేమించాను. ఆమె ఎవరో తెలియకుండానే ఆమె కోసం అన్ని చోట్ల వెతుకుతున్నాను అంటూ తన కథను చెప్పాడు. వాళ్ళిద్దరూ ఆ విధంగా మాట్లాడుకుంటూ ఉండగానే దూరాన మంగళవాద్యాలు వినపడ్డాయి. అదిగో మదిరావతి కామదేవుణ్ణి పూజించడానికి వస్తున్నది అన్నాడు శశిభూషణుడు. అయితే మనం గుడిలో విగ్రహాల వెనుక దాక్కుందాం అన్నాడు సోమదత్తుడు. ఇద్దరు విగ్రహాల వెనుక దాగిన కొద్దిసేపటికి మదిరావతి తన చెలికత్తెలతో సహా గుడి చేరింది. మిగిలిన వారిని అందరినీ బయటనే ఉంచి ఆమె ఒంటరిగా గర్భగుడిలోకి వచ్చి తలుపు మూసి గడియపెట్టి, ఓ కామదేవా, నేను ఒకరిని ప్రేమిస్తే నన్ను మరొకరికి ఎందుకిచ్చి పెళ్లి చేస్తున్నావు? నా కోరిక ఈ జన్మలో తీరని పక్షంలో త్వరలో మరొక జన్మలోనైనా శశిభూషణుని భార్య అయ్యేలాగా అనుగ్రహించు తండ్రి అని ప్రార్థించి తన వల్లెవాటు కంఠానికి చుట్టి ఉరివేసుకోబోయింది. ఈ సమయంలో శశిభూషణుడు విగ్రహం చాటు నుండి పరిగెత్తుకుంటూ వచ్చి ఆమెను వారించాడు. సోమదత్తుడు కూడా యువతలికి వచ్చాడు. మాటలకు వ్యవధి లేదు. కనుచీకటి పడింది. నీ ప్రియురాలికి నా దుస్తులు కట్టించి ఆమెను వెంటబెట్టుకుని గ్రామాంతరానికి బయలుదేరు. ఈలోగా నేను ఈమె దుస్తులను ధరించి బయటికి పోతాను అన్నాడు సోమదత్తుడు. సోమదత్తుడు మదిరావతి పెళ్లి బట్టలు ధరించి ముఖం కనబడకుండా వల్లే మేలిముసుగు వేసుకున్నాడు. తలుపు తెరిచి బయటికి వెళ్ళాడు. చెలికత్తెలు మదిరావతి తిరిగి వచ్చిందనుకుని పెళ్లి పాటలు పాడుతూ మేళ తాళాలతో తిరిగి వెళ్ళిపోయారు. వారు వెళ్ళిపోయిన కొంతసేపటికి శశిభూషణుడు పురుషవేషంలో ఉన్న మదిరావతి అడవి మార్గాన పడి తెల్లవార్లు ప్రయాణం చేసి చివరకు అచలపురమనే ఊరుని చేరారు. అక్కడ ఒక బ్రాహ్మణుడు వారికి తన ఇంట ఆశ్రయం ఇచ్చాడు. అక్కడే వారు ఒక దేవాలయంలో శాస్త్రోక్తంగా వివాహం చేసుకున్నారు. ఇక్కడ మదిరావతి వేషంలో ఉన్న సోమదత్తుడు పెళ్లి ఇంటికి వచ్చేసరికి దాత్రేయి శంఖహ్రదం నుంచి తిరిగి వచ్చింది. తనకు కలిగిన అనుభవాన్ని తన ప్రియసఖితో చెప్పుకోవటానికి ఆమెకు విశేషం వ్యవధి లేదు.
అందుచేత దాత్రేయి మదిరావతి రెక్కపట్టుకొని, సఖీ, నీతో ఒక రహస్యం చెప్పాలి రా అని ఏకాంతంగా ఒక గదిలోకి తీసుకుపోయింది. ఈ లోపలే మేలిమిసుగులో నుంచి దాత్రేయిని చూసి గుర్తుపట్టిన సోమదత్తుడు, నేను కలగంటున్నానా, ఏదైనా మాయా లేక భగవంతుడి అనుగ్రహమా అని తనలో తాను ఆశ్చర్యపడసాగాడు. సఖీ, నీకు ప్రియుడు కానివాడు భర్త కాబోతున్నాడు. నీ బాధ నాకు తెలుసు. కానీ ఈ బాధను నీవు భరించలేనప్పుడు నా సంగతి జ్ఞాపకం తెచ్చుకో. ఎందుకంటే నేను అభాగ్యురాలినే. నీలాగా నేను ఒక యువకుణ్ణి ప్రేమించాను. కానీ అతనెవరో, పేరేమిటో, ఎక్కడ ఉంటాడో కూడా నాకు తెలియదు. నీ ప్రియుణ్ణి నీవు మళ్ళీ చూడగలుగుతావు. నాకు ఆ ఆశ కూడా లేదు అంటూ దాత్రేయి తన కథ యావత్తూ చెప్పింది. ఇదంతా వింటున్న సోమదత్తుడు పరమానంద భరితుడై దాత్రేయి మాట్లాడటం పూర్తి చేయగానే మేలి ముసుగును తొలగించి తన ముఖం కనబరిచాడు. దాత్రేయి ఆనందానికి ఆశ్చర్యానికి మేరలేదు. సోమదత్తుడు జరిగినదంతా వివరించి మదిరావతి శశిభూషణుడితో సహా పారిపోయిందని చెప్పేదాకా దాత్రేయి తన కళ్లను తానే నమ్మలేకపోయింది. మనం ఇలా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే లాభం లేదు. మనం కూడా వేగిరమే వెళ్ళిపోకపోతే గుట్టు బయటపడుతుంది. మనం ఇక్కడి నుంచి పారిపోయే ఉపాయం ఆలోచించు అన్నాడు సోమదత్తుడు. దాత్రేయి తన నగలన్నీ మూటగట్టుకొని సోమదత్తుణ్ణి వెంటబెట్టుకొని దొడ్డిదారిన బయటికి వచ్చి చీకటిలో తోటల మధ్యగా దొడ్ల మధ్యగా ఊరి బయటికి తెచ్చింది. అక్కడి నుండి వారు బయలుదేరి కొన్నాళ్ళు ప్రయాణం చేసి ఒక అగ్రహారం చేరి అక్కడ పెండ్లాడి నివాసం ఏర్పరచుకొని సుఖంగా ఉన్నారు.